BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఇది అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వారికి వర్తించే ఒక వీడియో కాబట్టి అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వారు కూడా ఈ వీడియోను చూసే ప్రయత్నం చేయండి. జపాన్లో డాక్టర్ వాడా అరవై ఏళ్ల పైబడిన వారిని వృద్ధులు అని అనకుండా అదృష్టవంతులు అని పిలవడాన్ని సమర్థించారు. డాక్టర్ వాడా అరవై ఏళ్ల వారికి సలహా ఇచ్చారు. అదృష్టవంతులు అవ్వడం యొక్క రహస్యం ముప్పై నాలుగు వాక్యాల్లో ఆయన ఎలా వివరించారు. మొదటిది, కదులుతూ ఉండండి. రెండు, మీరు చిరాకుగా అనిపించినప్పుడు లోతైన శ్వాస తీసుకోండి. మూడు, వ్యాయామం చేయండి, తద్వారా శరీరం దృఢంగా అనిపించదు. నాలుగు, వేసవిలో ఎయిర్ కండిషన్ ఆన్లో ఉన్నప్పుడు ఎక్కువ నీరు త్రాగాలి. ఐదు, మీరు ఆహారం నమలడం వల్ల మీ శరీరం మరియు మెదడు మరింత శక్తివంతంగా ఉంటాయి. ఆరు, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, వయసు వల్ల కాదు, ఎక్కువ కాలం మెదడును ఉపయోగించకపోవడం వల్ల. ఏడు, ఎక్కువ మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎనిమిది, ఉద్దేశపూర్వకంగా రక్తపోటు మరియు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించాల్సిన అవసరం లేదు. తొమ్మిది, మీరు ఇష్టపడేది మాత్రమే చేయండి. పది, ఏం జరిగినా ఇంట్లో ఎప్పుడూ ఉండకూడదు. ప్రతిరోజు ఇంటి నుంచి బయటకు రావడమే కాకుండా నడవండి. పదకొండు, మీకు కావలసిన తినండి, కానీ నియంత్రణలో ఉంచండి. పన్నెండు, ప్రతిదీ జాగ్రత్తగా చేయండి. పదమూడు, మీకు నచ్చని వ్యక్తులతో అదేవిధంగా ప్రవర్తించవద్దు. పద్నాలుగు, మీ ప్రియమైన వారిని జాగ్రత్తగా చూసుకోండి. పదిహేను, వ్యాధితో చివరి వరకు పోరాడడం కంటే దానితో జీవించడం మంచిది. పదహారు, వ్యాధితో జీవించడం అంటే కష్ట సమయాల్లో ఇది ముందుకు సాగడానికి సహాయపడుతుంది. పదిహేడు, ప్రతిసారి ఆహారం తిన్న తర్వాత తప్పనిసరిగా కొన్ని గోరువెచ్చని నీరు త్రాగాలి. పద్దెనిమిది, మీరు నిద్రపోలేనప్పుడు మిమ్మల్ని మీరు బలవంతం చేయకండి. పంతొమ్మిది, సంతోషకరమైన పనులు చేయడం అనేది మెదడును పెంచే ఉత్తమ చర్య. ఇరవై, మీ సన్నిహితులతో మాట్లాడుతూ ఉండండి. ఇరవై ఒకటి, మీకు సమీపంలో ఉన్న ఫ్యామిలీ డాక్టర్ని త్వరగా కనుగొనండి. ఇరవై రెండు, ఓపికగా ఉండండి, కానీ అతిగా ఉండకండి, లేదా మిమ్మల్ని మీరు ఎల్లవేళలా చక్కగా ఉండేలా బలవంతం చేయండి. ఇరవై మూడు, కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండండి, లేకపోతే మీరు పాత అంటారు. ఇరవై నాలుగు, అత్యాశతో ఉండకు, ఇప్పుడు నీ దగ్గర ఉన్నదంతా మంచిది మరియు సరిపోతుంది. ఇరవై ఐదు, మీరు మంచం మీద నుండి లేవవలసి వచ్చినప్పుడు వెంటనే లేచి నిలబడకండి, రెండు మూడు నిమిషాలు వేచి ఉండండి. ఇరవై ఆరు, మరింత సమస్యాత్మకమైన విషయాలు మరింత ఆసక్తికరంగా ఉంటాయి. ఇరవై ఏడు, స్నానం చేసిన తర్వాత బట్టలు ధరించేటప్పుడు గోడ నుండి మద్దతు తీసుకోండి. ఇరవై ఎనిమిది, మీకు మరియు ఇతరులకు ప్రయోజనకరమైనది మాత్రమే చేయండి. ఇరవై తొమ్మిది, ఈరోజు ప్రశాంతంగా జీవించండి. ముప్పై, కోరికలే దీర్ఘాయువుకు మూలం. ముప్పై ఒకటి, ఆశావాదిగా జీవించండి. ముప్పై రెండు, సంతోషకరమైన వ్యక్తి ప్రజాదరణ పొందుతాడు. ముప్పై మూడు, జీవితం మరియు జీవిత నియమాలు మీ సొంత చేతుల్లో ఉన్నాయి. ముప్పై నాలుగు, ఈ వయసులో ప్రతిదీ ప్రశాంతంగా అంగీకరించండి. అరవై ఏళ్ళు దాటిన మిత్రులందరికీ ఈ వీడియోని అంకితమిస్తూ నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. అంతేకాదు, అరవై ఏళ్ళ దాటిన అదృష్టవంతుడిని నేనే అని చెప్పి సగర్వంగా ప్రకటించుకోండి. ఈ వీడియో మీ మిత్రులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి.